చేయకండి, బడ్జెట్ ప్రసంగం చేయండి.
ప్రతిపక్షం అంటే ఏంటి అధ్యక్ష? పిఎస్సి చైర్మన్ ప్రతిపక్షం వాళ్ళకి ఇచ్చేది భారత రాజ్యాంగం ప్రకారం, ప్రజాస్వామ్యం ప్రకారం సాంప్రదాయం అధ్యక్ష.
ముగించండి, ముగించండి మాధవ్ గారు, ముగించండి.
అధికార పార్టీ, అధికార ప్రభుత్వానికి అధికారంలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళకి, మంత్రులుగా, డిప్యూటీ సీఎంలుగా ఈ సభలో ఉన్న వాళ్ళకి ఎలా పిఎస్సి ఇస్తారు?
అయిపోయింది.
ఎలా పిఎస్సి ఇస్తారు? ప్రతిపక్షం ఏది? ప్రతిపక్షం ఏది అధ్యక్ష? లేదనుకోండి, వాళ్ళే ప్రతిపక్షం రావాలనుకుంటే వాళ్ళు రాజీనామాలు చేసి మంత్రులు, డిప్యూటీ సీఎంలు వచ్చేయండి.
ప్లీజ్ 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 మాధవ్ గారు క్లోజ్ చేయండి.
అంతేగాని ఇలా ఎవరి నోటికొచ్చిన మాట్లాడి ఈరోజు గవర్నర్ ప్రసంగంలో రాష్ట్రానికి సంబంధించింది ఏదీ లేదు. ఇంకొక విషయం అధ్యక్ష, గత ప్రభుత్వం అన్నారు వడ్డీలు కడుతున్నామన్నారు.
కూర్చోండి
గత ప్రభుత్వం వడ్డీలు కడుతుంది, వాళ్ళు చేసిన అప్పులకి, మేం చేసిన అప్పులకి, మేము కట్టే వాళ్ళు చేసిన అప్పులకి 3.5 లక్షల కోట్ల అప్పు 19 నాటికుంటే 1,00,000 కోట్ల బాకీలు పెట్టిపోతే ఆ బాకీలు 19-24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీర్చింది.
ప్లీజ్ ప్లీజ్,
ఆ 3.5 లక్షల కోట్లకి మేము వడ్డీ కట్టాం 5 ఏళ్ళు.
కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు కూర్చోండి. అయిపోయింది, కూర్చోండి
అధ్యక్ష, ఇందాక ఎల్ఓపి గారు కూడా చెప్తూ ఇది గవర్నర్ గారు.
కూర్చోండి కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. చెప్పు హోమ్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఇక్కడ ఒక రెండు విషయాలు అధ్యక్ష. అంటే గవర్నర్ గారి స్పీచ్కి సంబంధించి ధన్యవాదాలు తెలిపే తీర్మానంలో ఏదైనా సభ్యుల అబద్ధం, అదే సత్యదూరం, క్షమించండి అధ్యక్ష, సత్యదూరానికి సంబంధించిన అంశాలు చెప్పినప్పుడు కంపల్సరీగా మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది. కంపల్సరీగా రిప్లైలు ఎవరైతే మంత్రి గారు చెప్తారో వాళ్ళందరూ కూడా చెప్తారు అధ్యక్ష. ఇప్పుడు మన సభ్యులు మాట్లాడినప్పుడు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడారు అధ్యక్ష. ఎందుకు ఈ సభలో మాట్లాడుతున్నానంటే ఆయన ఈ సభలో ఎత్తారు కాబట్టి విషయం చెప్పాలి అధ్యక్ష. ప్రతిపక్ష హోదా రావటానికి వాళ్ళకున్న సభ్యులు సరిపోతారని వాళ్ళకు వచ్చిన రూల్ బుక్ లో ఎక్కడైనా ఉంటే చూపించమనండి అధ్యక్ష.
అది ఇక్కడ సబ్జెక్ట్ కాదండి, మన సభకు సంబంధించింది కాదు.
నో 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 అధ్యక్ష, చెప్పాలి.
దయచేసి ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు,
ప్రజాస్వామ్యం గురించి, ప్రతిపక్షం గురించి అంత గట్టిగా మాట్లాడుతూ నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు. ఎవరు మాట్లాడండి. మాధవ్ గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష, గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు. ఒక పక్క మీరు, ఓ పక్క స్పీకర్ గారు, ఓ పక్క గవర్నర్ గారు మాట్లాడుతున్న సందర్భంలో ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి అడగడం అన్నది ఎంతవరకు సభ్యత అధ్యక్ష?
కూర్చోండి. మేడం, అది ఒక విషయం అండి.
వీళ్ళు సభ్యత సంస్కారాల గురించి మాట్లాడుతున్నారేంటి అధ్యక్ష?
ప్రతిపక్ష హోదా అనే విషయం ఈ సభకు సంబంధించింది కాదు.
అది ఆయన మాట్లాడారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా గురించి ఆయన మాట్లాడారు, మీరు సమాధానం చెప్పాలి.
అరే ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, గవర్నర్ గారు ఇచ్చింది కాదు అది. ప్రజలు ఈ రోజు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు.
మాధవ్ గారు కూర్చోండి,
మీరే ఒకనొక సందర్భంలో అధికారంలో ఉండేటప్పుడు అటు నుంచి ఐదుగురిని తీసుకుంటే ప్రతిపక్ష హోదా పోతుందని చంద్రబాబు నాయుడు గారు పోతుందని మాట్లాడారు.
వద్దండి. మేడం గారు,
మరి ఆ రోజు రూల్ అండ్ రెగ్యులేషన్స్ తెలీదా?
నానా కూర్చోబోయ్, కూర్చోండి.
ఆ రోజు సత్యబాబు గారు పెద్ద ఆయన చాలా సభలో ఉన్నారు అధ్యక్ష.
నానా మేడం గారు,
అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎక్కడ పడితే అక్కడ ఇలా దీని గురించి మాట్లాడితే మేము మాట్లాడతాం.
మేడం గారు 1 మినిట్ కూర్చోండి, కూర్చో.
ప్రతిపక్ష హోదా కాదు,
ఓకే మేడం కూర్చోండి.
ఎలా ఇస్తారండి? అపోజిషన్ లీడర్ కి ఇస్తారు పిఎస్సీ హోదా, అపోజిషన్ లీడర్ కి ఇస్తారు.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మాధవ్ గారు కూర్చోండి.
అపోజిషన్ లేనప్పుడు ఓన్లీ జగన్మోహన్ రెడ్డి ఫ్లోర్ లీడర్ అంతే, వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడర్ ఆయన అంతే, అంతకుమించి ఏం లేదు.
మంత్రి గారు కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి. Okay, the house is adjourned for tea break.